సో హాయ్ అండి, welcome to my channel. It's me Haritha. ఈరోజు ఒక చిన్న విషయం, ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడదామని చెప్పేసి వచ్చిన నేను. ఏంటంటే అందరికీ మా Sathya Sai district, Anantapur district side almost చాలామందికి తెలిసే ఉంటుంది RDT సంగతి, రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్. సో అది ఇప్పుడు చాలా ధర్నాలు జరుగుతున్నాయి. నిన్న కలెక్టర్ ఆఫీస్ దగ్గర పెద్ద ధర్నా జరిగిందంట. అసలు కలెక్టర్ మాత్రం బయటికి రాలేదంట. ఫుల్ బాధ వేసింది. అంటే రైతులంటే అంత చిన్న చూపా అనిపించింది. అంటే అదే ఆఫీసర్స్ పెద్ద పెద్ద వాళ్ళు వచ్చింటే వాళ్ళు అలాగే ఉండేవాళ్ళ. రైతులంటే అంత చిన్న చూపు ఎందుకు అసలు? రైతు లేకపోతే ముద్ద లోపలికి ఎవ్వరికీ వెళ్ళదు, ఎవ్వరికీ వెళ్ళదు ఒక రైతు లేకపోతే. కానీ ఆ పండించే రైతు తప్ప ప్రతి ఒక్కళ్ళు బాగుపడతారు రైతు వల్ల, ఒక్క రైతు తప్ప. ఆ రైతు సంవత్సరం పాటు కష్టపడి కష్టపడి పండించి లాస్ట్ మూమెంట్లో ఎంతో కొంతకిలే అమ్ముడుపోతే చాలు అన్న స్టేజ్కి తీసుకొస్తారు రైతుని. అయినా కూడా రైతు మంచి మనసు, ఎంత మంచి మనసు తెలుసా? సరే ఈసారి పోయింది కదా, నెక్స్ట్ టైం అయినా వస్తుందేమో అన్న ఆశతో మళ్ళీ పంట పెడతారు చూడండి. అది రైతు గొప్పదనం నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఈసారి పోయింది కదా, ఛీ ఏం పెడతాం ఇంకా అని ఆగిపోడు. సరే ఈసారి అయ్యిందేదో అయ్యింది, దేవుడు పెట్టినట్టు అవుతుందని చెప్పేసి నెక్స్ట్ టైం పెడతారు. మళ్ళీ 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 ఇదే మనసుకి నచ్చ చెప్పుకుంటారు అనమాట వాళ్ళు. వాళ్ళకి వచ్చే ఇన్కమ్ కాకపోయినా ఇన్కమ్ని చూడకుండా వాళ్ళ మనసుకి నచ్చ చెప్పుకుంటారు. నేను ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, రైతులు అంత చిన్న చూపు ఎందుకు? ప్లస్ ఆర్డిటికి ఇప్పుడు మెయిన్ ధర్నా జరుగుతుంది అదే, ఫండ్స్ రాకుండా. అంటే గవర్నమెంట్కి వెళ్ళటం ఎవరికి ఇష్టం లేదు, ఎందుకంటే అదొక ట్రస్ట్ కాబట్టి. ఫాదర్ ఆ ట్రస్ట్ RDT వల్ల ఎన్నో జీవితాలు బాగుపడినాయి. ఎంతోమంది లేని పేద ప్రజలు ఎంతోమంది అక్కడ, అంటే అక్కడ కొంచెం ఫీజు అనమాట, బయట ఫీజులతో పోల్చుకుంటే సగం కాదు, సగంలో సగం అక్కడ ఫీజు బయట హాస్పిటల్కి ఆ హాస్పిటల్కి. సో లేని పేద ప్రజలు ఎంతోమంది, pregnant ladies, main pregnant ladies ఎంతోమంది అక్కడ డెలివరీ చేసుకున్న 99.9% మంది అక్కడ నార్మల్ డెలివరీస్ అవుతారు. ఎంతో క్రిటికల్ స్టేజ్ వాళ్ళకి ఏమన్నా ప్రాణాలు హాని ఉంది అన్న స్టేజ్ వరకు వాళ్ళు నార్మలే చేస్తారు. ఈవెన్ నేను డెలివరీ అయింది కూడా అక్కడే. సో అంటే నాకు సి సెక్షన్, బట్ అది నా ప్రాబ్లం కాబట్టి నాకు సి సెక్షన్. మ్యాక్సిమం అక్కడ నేను సి సెక్షన్ అయ్యిందని నేను తప్పుగా చెప్పను, ఎందుకంటే అది నా ఇష్యూ, నా పర్సనల్ ఇష్యూ కాబట్టి నాకు సి సెక్షన్ చేయాల్సి వచ్చింది. బట్ 99.9% అక్కడ అయ్యేది నార్మల్ డెలివరీస్. ఎంతోమంది లేని ప్రజలు, పేద ప్రజలు, అక్కడ ఎన్నో ఫెసిలిటీస్. ఫస్ట్ ఇప్పుడే కాదు, ఓన్లీ నా డెలివరీ సంగతి నేను చెప్పట్లేదు, నేను స్కూల్ డేస్లో ఉన్నప్పటి నుంచి చూస్తున్న ఆ సంగతి. దాని ఎంత సేవా పథకాలు, ఎన్ని స్కాలర్షిప్స్ అంట, వాళ్ళకి బుక్స్, ఇది ఎరైజర్తో సహా వాళ్ళకి ప్రొవైడ్ చేసేవాళ్ళు స్టూడెంట్స్కి. మా ఫ్రెండ్స్లోనే ఉండేవాళ్ళు, చాలామంది ఉండేవాళ్ళు. అంటే ఎందుకు అంటే మేము ఓసీ కాబట్టి ఓసీ కేటగిరీకి వచ్చేది కాదు, మామూలుగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేదన్నమాట. ఓకే, ఎవరికి వచ్చినా అది ఏమి పెద్ద ఫీల్ అవ్వాల్సిన విషయం కాదు. కాకపోతే అంతమందికి, ఎన్ని అనాథ పిల్లలకి చదివిస్తూ, ఎంతమంది ఫాదర్ ఉన్నప్పుడు ఎంతమంది అనాథ పిల్లల్ని చదివించారో, అంతమంది చదివించుకుంటూ ఇన్ని హాస్పిటల్స్, ఇన్ని ఫుడ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మళ్ళీ లోపల. ఇన్ని చేస్తున్నప్పుడు అలాంటి దాన్ని ఈరోజు మొత్తం బంద్ చేసేస్తే ఏమి లేని పేద ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళ పరిస్థితి ఏంటి? లక్షలకి లక్షలు పోసి ఆపరేషన్లు, డెలివరీస్ చేసుకోవాలంటే అవుతుందా అందరి వల్ల? కొంచెమైనా ఆలోచించరా ప్రజల గురించి అసలు? మెయిన్ నేను దీని గురించి మాట్లాడదాం అనుకున్నా ఈరోజు. ప్లీజ్ అందరూ రెస్పాండ్ అవ్వండి. మన సత్యసాయి డిస్టిక్ కానీ, అంటే ఇప్పుడు ఓన్లీ సత్యసాయి డిస్టిక్లో ఉంది కదా అని వాళ్ళు ఒక్కటే కాకుండా మొత్తం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు, అంటే అది తెలిసిన ప్రతి ఒక్కళ్ళు రియాక్ట్ అవ్వండి, ప్రతి ఒక్కరు వెళ్ళండి. నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఎందుకంటే అది ఉండటం మనకి చాలా అవసరం. నిజంగా ఈరోజు RDT కోసం ధర్నా చేయటం వల్ల ఆర్డిటికి యూజ్ కాదు, మన ప్రజలకి యూజ్. ఎంతోమంది కొన్ని లక్షల మంది ఇప్పటికీ చిన్న పిల్లలు, పుట్టిన పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు ఎంతోమంది ప్రాణాలు కాపాడిందని చెప్పొచ్చు. నిజంగా చెప్పాలంటే ఎంతోమంది బాగుపడినారు, ఎన్నో ఆరోగ్యాలు, ఎన్నో పురుడు పోసుకున్నారు, ఎంతోమందికి జన్మనిచ్చింది ఆ స్థలం. అలాంటివన్నీ ఇప్పుడు తీసేసి ఒక్కసారిగా ప్రజల్ని, ఫస్ట్ ప్రజలు నష్టపోయేదంటే ఫస్ట్ ప్రజలు, అటు గవర్నమెంట్ కాదు ఇటు ట్రస్ట్ కాదు, ఫస్ట్ ప్రజలు నష్టపోతారు.
ప్రజలు నష్టపోకూడదు అంటే ప్రజలే రియాక్ట్ అవ్వాలి. బట్ కాబట్టి అందరూ కూడా ఆర్డిటి తెలిసిన ప్రతి ఒక్కరు, తెలియని వాళ్ళైనా తెలుసుకోండి ఆర్డిటి అంటే ఏంటి. దానివల్ల నేను ఎందుకు రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది, ఈ విషయంపై నేను ఎందుకు మాట్లాడాలి అనుకుంటున్నా అంటే, నా పుట్టిల్లు అండి అది. ఎప్పుడైనా కూడా అనంతపురం అంటే ఒక ఎమోషన్ లాకి ఇప్పుడే లైఫ్ లాంగ్ అది. మేము స్కూల్ డేస్లో, కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు నేను తిరుపతిలో నా స్టడీస్ అని, అక్కడ కూడా అనంతపూర్ అంటే ఒక వైబ్ అనమాట. అనంతపూర్ అంటే ఒక ఎమోషన్. అసలు ఆ అనంతపూర్ అన్న మాట వింటేనే ఏదో తెలియని హ్యాపీనెస్ అనమాట. అలాంటి అనంతపురంకి ఇంత కష్టం వస్తే ఎవ్వరు రియాక్ట్ అవ్వలేదే అన్న బాధతో నేను రియాక్ట్ అవ్వాలి అనిపించింది నాకు. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే please do like, share, subscribe. Bye bye.